మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. బంగాళదుంపలతో 2 రకాల కూరలు, ఒకటి అన్నంలోకి, ఇంకొకటి చపాతీలోకి. నేను ఎలా చేశాను అన్నది చక్కగా మీతో వివరిస్తూ నేనైతే ఈ చపాతీలు చేసుకోవటం, తినటానికి రెడీ అవుతున్నాను. మరి కావాల్సినవి ఏంటి అన్నది మరి వీడియో మొదలు పెట్టేసైనా పని మొదలు పెట్టేశానండి. అందులో కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒకవైపు బంగాళదుంప కూర చేయాలి, ఇంకోవైపు చపాతీ చేయాలి, ఇంకోవైపు బంగాళదుంప చపాతీ కర్రీ చేయాలి, టీ పెట్టుకోవాలి, బాబాయ్ కాఫీ పెట్టుకోవాలి, ఎన్ని పనులు. సరే, ముందుగా అయితే మా భవానీకి ఈ టిఫిన్ ఇచ్చేస్తున్నాను. తీసేసుకో భవానీ, డన్. కొంచెం ఆయన తర్వాత కూర చేస్తున్నానులే, నువ్వు ముందు వెళ్తున్నావు అందుకని నీకు ఇచ్చేస్తున్నాను పంచదార వేసేసి. అయినా నీకు ఇష్టమైందే పంచదార. పొయ్యి మీద గిన్నె పెట్టాను, నూనె వేశాను. ఇప్పుడు తాలింపు వేయటానికి రెడీ అవుతున్నాను. ఆల్రెడీ నూనె వేసేసానండి. తాలింపు వేసేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా. ఏంటి మంట లేదు, ఆగిపోయిందా? అయ్యయ్యో. సర్లే, బంగాళదుంప కూరకి తాలింపు వేసేస్తున్నాను. చూసారా చక్కగా ఎలా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇవి వేయించుకుంటూనే ఒకేసారి 2 పనులు చేయాలి అంటే చేసుకోవచ్చండి. మన టైము ప్లానింగ్ అంతే. దగ్గరే పెట్టుకున్న కరివేపాకు దూచి, నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను కదా, ఏదో ఇలా తుంచి వేసేసుకోవటం. ఈసారి ముందే వేస్తున్నానండి కరివేపాకు, లాస్ట్ కూడా మళ్ళీ వేస్తాలే. ఇప్పుడు ఏమేమి వేయాలి? ఉల్లిపాయలు కొంచెం ఆగిన తర్వాత టమాటాలు వేద్దాం. అప్పటిదాకా ఏం చేయాలి, కొంచెం ఉప్పు వేసేసి కలిపేసేసుకోండి. ఎందుకంటే ఉప్పు వేయటం వల్ల కొంచెం త్వరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. అదేమి లాజిక్కో మ్యాజిక్కో. చపాతీ కూర అలానే బంగాళదుంప కూర అన్నంలోకి, ఈ రెండు రెడీగా చేస్తూ ఉన్నా ఒకేసారి. ఇంతకీ ఏ కూర ముందైద్దంటారు? టమాటా బంగాళదుంప కూర ముందైద్దా, ఓన్లీ బంగాళదుంప కూర ముందైద్దా? మీరే చెప్పండి. అంటే పూరి చపాతీల కూర తొందరగా అయిపోయిద్దా, అన్నంలో కూర తొందరగా అయిద్దా? అంటే చేయటం, అది నేను అడిగింది. సరే, ఏది ముందు చేస్తే అది కదా ఫస్ట్ అయిపోయేది. ఏముంది, ఇది ఫస్ట్ అయితే ఇది ఫస్ట్ అయిద్ది అని అనుకున్నాం అనుకోండి, స్టవ్ ఆఫ్ చేసామనుకోండి, రెండోది లేట్ అయిపోయింది అంతే, ఇంకేం లే. సరే, వేగుతూ ఉండగా అలా మూత పెట్టేసేసేయండి. కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు కొంచెం పసుపు వేసేసేయండి. పసుపు ఈ నూనెలోనే ఎందుకు వేసాను అంటే బంగాళదుంపలు వేసినప్పుడు మంచిగా వెంటనే బంగాళదుంపలకు స్ప్రెడ్ అవుతుంది. అదే ముక్కలకు వేసామనుకో, ముక్కలు వేసినప్పుడు వేసామనుకోండి, కొంచెం టైం తీసుకుంటూ స్ప్రెడ్ అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి వేగిన వాసన వచ్చేసింది కదా, ఇంకా వేగేసినట్టే కదా. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలనే చూసారా, ఇలా చిదిపేసేసుకుని చాలు. ఒకటి తర్వాత ఒకటి. ఎన్ని కట్ చేశాను నేను? మొత్తం నాలుగు బంగాళదుంపలు మధ్య భాగంగా కట్ చేసి కుక్కర్ వేసి పెట్టుకున్నాను. మీ ఇష్టం అండి, గిన్నెలో ఉడకబెట్టుకుంటారో కుక్కర్ వేసుకుంటారో మీ ఇష్టం. నేనైతే 1.5 ముక్క బంగాళదుంప కూర కట్టి పెట్టాను, అదే చపాతీ కూరకి. ఇంకా మిగతా అన్ని ఇలా అన్నంలో కూర చేసుకోవటానికి రెడీ అయ్యాను. ఇప్పుడు చూడండి, ఇందాక పసుపు వేశాను కదా, ఆ పసుపు ముందే వేయటం వల్ల కలర్తో ఇంకా మనకి ఇప్పుడు పనిమాల పసుపు వేయాల్సిన పని లేదు. ఈ లోపుగా పక్కన బంగాళదుంప అదే చపాతీ కూరకు పెట్టుకున్నాను కదా, అది కూడా ఒకసారి కలిపి వస్తానే ఉండండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గుతూ ఉన్నాయి. ఈ లోపుగా ఈ కూర అయిపోయింది. ఇందాక నేనేమన్నాను, ఏ కూర ముందు అయిపోయింది అని అంటే ఏమనుకున్నాం మనం, ఎప్పుడైనా ఈ కూరే ముందు అవుతుంది కదా, పూరి కూర చపాతీ కూర పూరి కూర అంటే కొంచెం టైం తీసుకుంటుంది. అందులో పన్నీర్ వేసి మరీ చేయాలనుకుంటున్నాను ఆ పూరి కూర చపాతీ కూర. ఏంటి పూరి పూరి అని వస్తుంది, అబ్బా పూరి అంటే ఈ రేపు ఎల్లుండో చేసుకోవాలి. అబ్బా ఇవాళే కదా చపాతీ చేస్తుంది, రేపు సండే చేసుకుందామే పూరి. ఆ పూరిలో కూర టమాటా కూర భలే ఉంటది కదా. ఇదిగోండి కొంచెం కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదండి ఉప్పు, ఎందుకంటే కొబ్బరి కారం వేద్దాం అనుకుంటున్నాను. కొబ్బరి కారం కానీ చిన్నులపాయ కారం కానీ అప్పుడు ఉప్పు తగ్గించి వేసుకోవాలి కదా. అయినా బంగాళదుంపకి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది అనుకుంటా, ఇంకొంచెం వేస్తున్నానండి. ఈ చిన్నులపాయ కారం ఎప్పుడూ రెడీగా ఉంటుందండి, ఈ సీసా నిండా కొట్టి పెట్టేసుకుంటాను మనకు కావాల్సినప్పుడల్లా. ఇలాంటి కూరల్లోకి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, టేస్ట్ బాగుంటది. మీకు ఇంకో విషయం తెలుసా, వండి పెట్టిన దానికన్నా కూడా వండి అంటే పొద్దున్న ఇప్పుడు నేనైతే 7:30కే చేసేస్తున్నానండి. నాకు ఈరోజు పార్లర్లో వర్క్ ఎక్కువ ఉంది, అందుకని 7:30కే కూర చేస్తున్నాను. అలా కాకుండా అన్నం వండుకున్న టైంలో ఈ బంగాళదుంప ఇలా కనుక చేసుకొని పళ్ళెంలో వడ్డించుకొని తింటూ ఉంటే, నేను ఎప్పుడూ అంటూ ఉంటాను చూసారా, నా స్వామి రంగా అంటూ, అంత బాగుంటదండి. దీంట్లో కొంచెం 2 చుక్కల నిమ్మరసం పిండుకొని, అదే అన్నం పెట్టుకొని ఈ కూర వేసుకొని 2 చుక్కల నిమ్మరసం పిండుకుంటే సూపర్ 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 సూపర్. చిన్ననాటి రోజుల్లో నేను ట్యూషన్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ ఈ బంగాళదుంప కూర అంటే నాకు బాగా ఇష్టం. ఇలా చేసిన కూర అయితే ట్యూషన్కి సందలాడి వెళ్ళాలి, కొంచెం ముందుగా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ ఇష్టమైన కూర చేసి పెట్టేదా. అసలు అప్పుడు చూడండి, ఈ కూర ముందు నేను ట్యూషన్కి ముందు వెళ్తున్నాను, హడావిడిగా వెళ్తున్నాను అన్న ఫీల్ కూడా మర్చిపోయి ఆనందంగా వేడి వేడి అన్నంలో ఈ బంగాళదుంప కూర 2 చుక్కల నిమ్మరసం పిండుకొని అబ్బబ్బబ్బా తింటూ ఉంటే అని అప్పటి రోజులు గుర్తు తీసుకొచ్చిందండి ఈ రోజు నా బంగాళదుంప కూర. హ్యాపీ అనిపించింది. మా అమ్మ నా చిన్ననాటి రోజుల్లో సాయంత్రం 5, 5:30 కల్లా 6 గంటలకు ట్యూషన్కి వెళ్ళాలి. మరి 5, 5:30 కల్లా తినేసి వెళ్తేనే కదా ట్యూషన్కి. మళ్ళీ వచ్చేటప్పుడు 9:30 10 అయ్యేది. అమ్మో అంతసేపు నా బిడ్డ ఉండాలి ఆకలితో అనని బాధపడుతూ ఉంటారు కదా అమ్మలు. నేను కూడా ఇప్పుడు అమ్మనే కదా, అందుకని అలా చేసి పెట్టిన ఆ రోజులు గుర్తు తెచ్చుకున్నానండి. మా అమ్మ బంగారం ఈ రోజుకి ఎప్పటికీ. పట్టుదల నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటారు, మా అమ్మ పట్టుదలేనండి. నేను ఏం చేసినా మా అమ్మని గుర్తు తెచ్చుకుంటాను. మా అమ్మలాగానే నేను కూడా చెయ్యాలని తపన పడుతూ పట్టుదలతో చేస్తూ ఉంటాను. ఇదేంటో తెలుసా, ఏంటనుకుంటున్నారు? నిన్నే చెప్పాను కదండి, మునగాకు. ఇది వేసామనుకోండి ఇంట్లో వాళ్ళని మస్కా కొట్టేసేయచ్చు, వేసినట్టు కూడా తెలియదు. నేను అందుకే సీక్రెట్గా మాట్లాడుతున్నాను. మా వారు బయట కంచెలో కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నారు. అమ్మో, నేను పెద్దగా మాట్లాడితే వినిపిస్తుంది కదా. చూడండి, కరివేపాకు వేసామా మునగాకు వేసామా అన్నది ఎవరికి తెలియదు కదా, అది సీక్రెట్. ఆఖరికి నేను ఉప్పు కూడా చూడలేదండి. కానీ రొట్టి ఎప్పుడు ఎక్కువ సార్లు చేస్తూ ఉంటాను కదా, ఈ కూరకి ఎంత ఉప్పు పడుతుంది ఎంత కారం పడుతుంది అన్నది ఆ ఆలోచన ఉందండి. అందుకని ఉప్పు కూడా చూడకుండా చక్కగా వండేసాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. మరి నెక్స్ట్ ఏం కూర? మరి బంగాళదుంప పూరి చపాతీ కూర చేసుకుందాం. పూరి కూర, పూరి కూర నా వల్ల కాదు, పూరి చేసుకోవాల్సిందే. చపాతీ కూర దగ్గరికి వచ్చేసానండి. ఉల్లిపాయ టమాటా మంచిగా మగ్గుతూ ఉండగా, ఇప్పుడు ఎక్కువ మగ్గాల్సిన పర్లేదు తెలుసు కదా మీకు. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయలేదు నేను. ఈ ఉల్లిపాయల్లో కలిసేట్టుగా అలా కలిపేసేసుకొని ఇప్పుడు కొంచెం పసుపు, అంతే. మరి నెక్స్ట్ ఏం వేయాలి చెప్తా. ఇంట్లో తయారు చేసుకున్న పన్నీరు. ఈ పన్నీర్ని చిన్న ముక్కలకి కట్ చేసుకుని చేయాల్సిన పని లేదు, ఇంట్లో నేను తయారు చేయటం కదా, ముక్కలు చేసే పని లేకుండా. ఆ రోజు పార్లర్ హడావిడి మీద పాలు పెట్టిన టైంలో ఎగిరిపోయినాయి అండి, ఇరిగిపోయినాయి. ఆ టైంలో టైం అయిపోతుంది అని గబగబా ఏదో వడకట్టి అలా ముద్ద చేసేసి డీప్ ఫ్రీజర్లో పడేసి వెళ్ళిపోయా. ఇదిగో ఇన్ని రోజులకి మళ్ళీ కుదిరింది, వారం రోజులు అయినట్టు ఇలా చేసేసుకొని. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకొంచెం ఉప్పు పసుపు కారం వేస్తున్నాను. కొంచెం ఎక్కువే పట్టిందండి ఉప్పు, ఇందాక కొంచెం వేసాను కదా చిటికెడు ఉప్పు, ఉల్లిపాయలు మగ్గటానికి. ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు, కొంచెం ఇది కూడా అంతే, కొంచెం ఎక్కువే పట్టేసింది ఇందాక. ఇప్పుడు పసుపు వేయాల్సిన పని లేదు, ఆల్రెడీ పసుపు వేసాను కదా. ఈ పన్నీర్కి ఈ ఉప్పు కారం పట్టేటట్టుగా ఒక్క నిమిషం పాటు అట్లా లో ఫ్లేమ్ లో పెట్టేసి వదిలేసేసేయండి. నూనె బయటకు వచ్చిందాకా, అంటే నేనైతే ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్ లోనే పెట్టేసేసి చక్కగా వేయించేసుకున్నానండి. చూడండి నూనె ఎంత బయటకు వచ్చిందో కనిపిస్తుందా? ఇప్పుడు ఏం చేయాలి, కొంచెం నీళ్లు పోసేస్తాను. నీళ్లు కొంచెం ఎక్కువే పోసానండి. ఇలా ఒక్కసారి కలుపుకొని ఆ నీళ్లు ఒక ఉడుకు ఉడికేదాకా ఉండేసేసి ఆ తర్వాత కూర ఉడకటానికి రెడీ అయింది. మరి ఇప్పుడు అసలు చేయాలనుకున్న బంగాళదుంప వేస్తేనే కదా. ఇప్పుడు వేస్తున్నానండి, ఇదిగో చిదుపుతూ వేస్తున్నాను, చూస్తున్నారా? వేసి అలా కూరంతా కలిసేటట్టుగా ఒక్కసారి తిప్పేసుకోండి. నేను చేసిన పన్నీరు కూర మొత్తం కలిసిపోయేటట్టుగా కలిసిపోయిందండి. ఇదొక వెరైటీ టేస్ట్ అంతే. ఎందుకంటే ఈ పన్నీర్ నేను హడావిడి హడావిడిగా చేశాను కదా, అందుకని కరెక్ట్ గా ముద్ద గట్టిగా అయ్యేటట్టు చేయలే ఆ రోజు, అందుకని పలస పలసగా ఉంది. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు ఇలా వేయంగానే మొత్తం కూరంతా కలిసిపోయింది, గమనించారా? సరే, చప్పచప్పగా ఉంటుంది అన్న అనుమానం వచ్చేసిందా? మరి దీనికి కావాల్సిన ఇంకా వెయ్యాలండి, వేస్తా అప్పుడు కదా చపాతీలో కూర కరెక్ట్ గా వచ్చేది. అమ్మయ్య, ఫస్ట్ టైం చపాతీ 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 అన్నాను. ఇందాక దాకా పూరీ కూర పూరీ కూర.
చెక్క లవంగాలు అవి పడితేనే ఘాటైన టేస్ట్ వస్తుంది. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకోవడానికి రెడీ అవుతూ కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వేద్దాం. నాకు అసలే బద్ధకం ఎక్కువ. అదేనండి, ముందుగా కట్ చేయలేదు, ఇప్పటికిప్పుడు కట్ చేసి వేసేస్తున్నాను. అది దానికి చెప్పిన నా బద్ధకం స్టోరీ. అలా అసలు కొత్తిమీర పడంగానే ఇప్పుడు దాకా మనం ఏం కూర చేసాము అన్న అనుమానం ఉంది కదా, ఆ కొత్తిమీర పడంగానే అసలు ఆ వాసన ఎంత కమ్మగా, ఎప్పుడెప్పుడు చపాతీ చేసుకుని తిందాము అన్న ఆలోచన వచ్చేస్తుంది. మరి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా మరి చపాతీ చేయడానికి రెడీ అవుతున్నాను. అలా చపాతీ చేసుకొని ఇలా కూర వడ్డించుకొని తినడానికి రెడీ అవుతున్నాను. అమ్మమ్మ ఉండండి ఒక నిమిషం. బంగాళదుంప కూర రెడీగా ఉందా? ఈ రోజు బంగాళదుంప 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 అది అలానే చపాతీలో కూర కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటి, చపాతీ చేసుకున్నామా, ఈ కూర వడ్డించుకున్నామా, తృప్తిగా తిన్నామా. అందులోనూ నాకు ఇష్టమైన బంగాళదుంప కూర, మా అమ్మని గుర్తు తీసుకొచ్చుకున్న ఈ బంగాళదుంప కూర. అన్నం వండుకున్నామా, వడ్డించుకున్నామా, తిన్నామా. ఆఫ్టర్నూన్ ఫుల్ ఈ రోజు పార్లర్లో పని పని పని. ఎలా ఉంది నేను చేసిన 5 నిమిషాల్లో బంగాళదుంప కూర, చపాతీలో కూర మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే.